ఎక్కడున్నాయి మూడు లోకాలు? స్వర్గ, మర్త్య, పాతాళ అంటాం మనం. మూడు లోకాలంటే ఏమంటామంటే మనం ఉండేది మర్త్యలోకం, స్వర్గలోకం, పాతాళలోకం. స్వర్గలోకంలో దేవతలు ఉంటారు, మర్త్యలోకంలో మానవులు ఉంటారు, పాతాళలోకంలో రాక్షసులు ఉంటారు అంటారు. సరిగ్గా సంస్కృత భాష గొప్పతనం, ఆ శబ్దాలు పరిశీలిస్తే ఈ లోకాలు ఎక్కడున్నాయో అర్థమవుతుంది. ఈ మూడు మన శరీరంలోనే ఉన్నాయి. స్వర్గము మన మనస్సులోనే, మనుష్యలోకము మన మన మనస్సులోనే, పాతాళలోకము మన మనస్సులోనే ఉన్నాయి. అంటే అవే సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ మూడు గుణాలు ఉన్న చోటే మూడు లోకాలు ఉంటాయి. సత్వగుణ ప్రాధాన్యం కలిగిన లోకం దేవ స్వర్గలోకం, రజోగుణ ప్రాధాన్యం కలిగిన లోకం మా మానవ లోకం, తమోగుణ ప్రాధాన్యం కలిగిన లోకం రాక్షస లోకం. మన మనస్సులో ఒక్కోసారి సత్వగుణం ప్రధానం అవుతుంది. కాబట్టి ఇక్కడ మీరు హాలు పట్టనంతగా కిక్కిరిసిపోయి కూర్చున్నారు. దీన్నే సత్వగుణం అంటారు. ఏదో చెప్తారు వినాలి, ఏదో చెప్తారు వినాలి అంటారు. ఇది సత్వగుణం, ఇది సత్వగుణ ప్రధానం.